పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి 31వ తారీఖు శుక్రవారం ఈనాటి దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము హెబ్రీయులకు రాయబడిన లేఖ 10వ అధ్యాయము 32వ వచనం నుండి 39వ వచనం వరకు, మార్కు సువార్త 4వ అధ్యాయము 26వ వచనం నుండి 34వ వచనం వరకు. సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. ఆయన ఇంకను వారితో ఇట్లా నేను, దేవుని రాజ్యం ఇట్లున్నది. విత్తువాడు ఒకడు తన పొలములో విత్తనములను వెదజల్లి తన పనిపాటులో మునిగి ఉండెను. వానికి తెలియక ఏ విత్తనములు మొలకెత్తి పెరిగి పెద్దవగుచుండెను. భూమి నుండి మొదట మొలకలు వెన్ను, అటు పిమ్మట కంకులు పుట్టును. పంట పండినప్పుడు కోతకాలం వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలితో కోయనారంభించును. యేసు మరలా ఇట్లా నేను, దేవుని రాజ్యమును దేనితో పోల్చదగును? ఏ ఉపమానంతో దాన్ని వర్ణింపదగును? అది ఒక ఆవగింజను పోలి ఉన్నది. అది భూమిలో నాటబడినప్పుడు అన్ని విత్తనముల కంటే చిన్నదైనను పెరిగి పెద్దదైనప్పుడు మొక్కలన్నిటికంటే పెద్దదై కొమ్మలతో రెమ్మలతో ఉప్పుచుండును. ఆకాశ పక్షులు దాని కొమ్మలలో గూళ్ళు కట్టుకుని నివసించును. ప్రజలు గ్రహింపగలిగినంత వరకు అనేక ఉపమానముల ద్వారా యేసు వారికి ఇట్లు బోధించెను. ఉపమానములు లేక ఆయన ఏమీ బోధింపలేదు. కానీ ఏకాంతముగా ఉన్నప్పుడు ఈ ఉపమానముల అర్థమును ఈయన ఆయన శిష్యులకు స్పష్టంగా తెలిపెను. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: దేవుడు మన కొరకు నిత్యము ఎదురు చూచును. క్రీస్తు నిమిత్తము మనము శ్రమలను అనుభవించుటకు సిద్ధపడవలనని మొదటి పఠనం మనలను ఆహ్వానిస్తుంది. ప్రజలు మన ఆస్తిని దొంగిలించవచ్చు, బహిరంగంగా నిందించవచ్చు, అవమానపరచవచ్చు, బంధించి బాధ పెట్టవచ్చు. మనం క్రైస్తవులుగా యథార్థవంతులుగా ఉండగోరినందున మనం నేటి సమాజంలో ఉద్యోగాలను తేలికగా పొందలేకపోవచ్చును. శత్రువులు మన దేవాలయమును, ఆస్తులను కూల్చివేయవచ్చు. అన్ని నష్టాలు, బాధలు మనం సంతోషంతో భరించాం. ఈ కష్టాలు మనకు ధైర్యమనేది గొప్ప బహుమానమును తెస్తాయి. మనం అతి పవిత్రమైన దేవుని సన్నిధానంలో నివసించబోతున్నామని విశ్వసించాలి.
అదేవిధంగా మనం ఈ శ్రమల మార్గంలో వెళ్లకుండా వెనుక అడుగు వేస్తే ప్రభువు మన యందు సంతోషించడు. మనం విశ్వాస మూలముగా జీవిస్తే పురోగతిని సాధిస్తాం. నేటి సువార్తలో క్రీస్తు ప్రవచించిన పండిన పంట, ఆవగింజ ఉపమానాలు మానవ స్వభావానికి అతి దగ్గరగా ఉంటాయి. దేవుడు విత్తువాడు కాగా మానవుడు దానికి ప్రతిస్పందిస్తాడు. వ్యవసాయదారుడు ప్రవృత్తి, ప్రవర్తన రెండు పంట లాభ నష్టాలలో భాగమవుతాయి. వ్యవసాయదారుడు విత్తనం చల్లిన తరువాత మొక్కలను, దాని రెమ్మలను, ఆకులను కత్తిరిస్తూ దాని బాగోగులను చూస్తూ పోషించి పంటను సిద్ధం చేస్తాడు. ఒక వ్యవసాయదారుడు పంటను తయారు చేసినట్లు మన ఆధ్యాత్మిక జీవితాన్ని కూడా మనం మలచుకోవాలి. వ్యవసాయదారుడు తాను చల్లిన విత్తనం పంటకు రావడానికి నిత్యం కృషి చేస్తూ ఫలితం కొరకు ఎదురు చూసినట్లే దేవుడు కూడా మన కొరకు నిత్యం ఎదురు చూస్తూ ఉంటాడని మనం తెలుసుకోవాలి. ఆవగింజ ఉపమానం అతి చిన్నదైన భావం సముద్రమంతా లోతైనది. ఆవగింజ మహా వటవృక్షంగా ఎదిగింది. దాని ఔన్నత్యం మాత్రం ఏకంగా దేవుని రాజ్యానికే చిహ్నంగా నిలిచింది. ఈ మహావృక్షాన్ని శ్రీసభతో పోల్చవచ్చు. శ్రీసభలో సర్వ మానవాళి శ్రీసభ ఆధిపత్యాన్ని, ఆజ్ఞలను పాటించేవారు మానవులు, మానవ మార్గాలు, జాతులు, స్వభావాలు స్థానం పొందుతారని సూచించడమైంది. శ్రీసభలో అన్ని దైవ ప్రజలు ఎల్లరూ కలుసుకుంటారు. సమిష్టిగా ప్రార్థించి సమృద్ధిగా దేవ దీవెనలు పొందగల భాగాన్ని కైవసం చేసుకుంటారు. ప్రియా స్నేహితులారా, మరి ఈనాడు యొక్క గొప్ప ఉపమానాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ఆవగింజ యొక్క ఉపమానం మనం చదువుకుంటూ ఉన్నాం. దేవుని రాజ్యం ఇట్లు ఉన్నది అని దైవరాజ్యం గురించి మరి గత 2 రోజులుగా మనం ధ్యానిస్తూ ఉన్నాం. రాత్రింబవళ్ళు నిద్రపోవచ్చు మేల్కొనుచుండగా వానికి తెలియక ఏ విత్తనములు మొలకెత్తి పెరిగి పెద్దవగుచుండును. అంటే మనం అనుదినం దేవుని కాపుదల ద్వారా మనం పెంచబడుతూ ఉంటాం. దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉన్నాడనే విషయాన్ని మనం ధ్యానించాలి, జ్ఞాపకం చేసుకోవాలి. ఏ పని చేసినా దైవహస్తం మనకు తోడుగా ఉందని ఎల్లప్పుడూ ధ్యానిస్తూ ఆయన యొక్క కృపను పొందుకోవడానికి తయారవుదాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.